చూశారు కదా మన శివయ్య ఎంత అందంగా ఉన్నారు, నా దిష్టి తగిలేలా ఉంది. om namah shivaya, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Clean Kara devotional world. Clean Kara devotional world channel ని మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు వీడియో ఒక సారాంశం అర్థమవుతుంది. This is Yamuna. ఈ రోజు మన వీడియో ఏమిటి అని అంటే, మనం 16 సోమవారాల వ్రతం కోసం చెప్పుకున్నాము. ఆషాఢ పౌర్ణమి తరువాత చాలా మంది స్టార్ట్ చేశారు. ఇంకా స్టార్ట్ చేయాలి అనుకునేవారు శ్రావణ మాసంలో మొదటి సోమవారం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కనుక ఒకవేళ ఇప్పట్లో అవ్వకపోయినా సంవత్సరంలో ఏ సోమవారం అయినా సరే మనం వ్రతం స్టార్ట్ చేయవచ్చు. అయితే వ్రతం స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పుట్టమన్నుతో శివలింగం తయారు చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది, మాకు రావడం లేదు అని అంటూ ఉన్నారు. కనుక వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ రోజు మీకు పుట్టమన్నుతో శివలింగం ఎలా తయారు చేయాలి అనే విషయాన్ని నేను మీకు తెలియజేయబోతున్నాను. అయితే పుట్టమన్నుతో శివలింగం తయారు చేసేద్దాం, మీరు కూడా చూడండి. అందులో ఏమేమి వేయాలి, ఎలా తయారు చేయాలి పూర్తి విశ్లేషణతో పూర్తిగా మీకు చూపిస్తూ నేను ఈరోజు శివలింగాన్ని తయారు చేస్తాను. మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతుంది. స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడండి. మనం మొదటిగా ఏ ఏ సామాగ్రి సిద్ధం చేసుకోవాలి పుట్టమన్నుతో మనం శివలింగం తయారు చేసుకోవడానికి అనే విషయానికి వస్తే, ఫస్ట్ మనం పుట్ట దగ్గర నుంచి కొంచెం నీళ్లు జల్లి అక్కడ మన్ను తీసుకొని రావాలి. ఇదిగోండి నేను తెచ్చుకున్నాను. అది మనం మన్ను తెచ్చుకునేటప్పుడు పుట్టమన్ను దగ్గరికి వెళ్ళి చాలా మనం పరిశుభ్రంగా వెళ్ళాలి. అంటే స్నానం, తలకి స్నానం చేసి చక్కగా కాళ్ళకి పసుపు రాసుకొని మనం నుదుటిన విభూది ధరించి ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళి పుట్టమన్ను మనం సేకరించి తెచ్చుకోవాలి. ఒకవేళ పుట్టమన్ను మాకు దొరకలేదు అని అనుకునేవారు పూజా స్టోర్స్ లో కూడా దొరుకుతుంది, ఇప్పుడు అవైలబుల్ గానే ఉంది, తెచ్చుకోవచ్చు. తర్వాత పసుపు, కుంకుమ, గంధం, విభూది, పువ్వులు, పచ్చిపాలు. తర్వాత మరొక విషయం ఏమిటంటే, నా దగ్గర కాశీ నుంచి నేను గంగ తీసుకొచ్చానండి. ఇదిగోండి, అది కూడా నేను బాటిల్లో ఉంది, నేను అది కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడు మనం పూజ మొత్తం కూడా ఈ శివలింగంతోనే చేయాలి కాబట్టి ఈ సామాన్లన్నీ మనం తెచ్చుకొని శివలింగాన్ని తయారు చేద్దాం. ఇప్పుడు శివలింగం తయారు చేసే విధానం మీకు నేను క్లుప్తంగా చూపిస్తాను. ముందుగా మనం ఈ పుట్టమన్ను మొత్తాన్ని కూడా మనం కొంచెం పొడి పొడిగా చేసుకోవాలి. తెచ్చిన పుట్టమన్ను మొత్తాన్ని కూడా మనం పొడి పొడిగా ఒక్కసారి, అంటే అందులో ఏమైనా ఆకులు లేదంటే ఏమైనా చిన్న చిన్న కరపుల్లలు అలాంటివి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి మనం నీట్గా ఒక్కసారి ఇలా కలుపుకొని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మొదటిగా మనం ఏమేమి వెయ్యాలి అంటే, మనం ముందు సామాన్లు చెప్పుకున్నాం కదా. ముందుగా ఇదిగోండి పసుపు, తర్వాత ఇదిగో కుంకుమ, తర్వాత గంధం, అలాగే విభూది, ఇవి ఇలా వేసి పచ్చిపాలు, ఇదిగోండి ఆవు పాలు తెచ్చుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా చక్కగా మిక్స్ చేసుకోండి. మీరు ఇత్తడి పళ్ళెంలోనే చేసుకోవాలా, ఇంకెందులోని చేసుకోకూడదా అని మీకు డౌట్ రావచ్చు. అంటే మనం పూజా కార్యక్రమాలు దేనికైనా కూడా మనం ఖచ్చితంగా స్టీల్ లేకుండా ఇత్తడి, వెండి వాడతాం. మట్టితో shivalingam కాబట్టి మనం ఇత్తడి దానిలో యూజ్ చేసుకొని చేసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు గంగాజలం వేసుకుందాము. కాశీ నేను వెళ్ళేటప్పుడు కాశీలో నుంచి గంగాజలం తీసుకొచ్చానండి. అది అది ఇదిగోండి, ఉంటే వెయ్యండి, లేని వాళ్ళు అవసరం లేదు. లేని వాళ్ళు మంచి శుద్ధ జలంతో కలుపుకోండి మొత్తం అంతా కూడా. ఎంత మెత్తగా మనం కలుపుకుంటే మనకి అంత చక్కగా వస్తుంది shivalingam అనేది. నేను మీకు చూపించడానికి నేను చేస్తున్నాను. ఖచ్చితంగా 16 సోమవారాల వ్రతం ఆచరించే వాళ్ళకి ప్రతి వీడియో కూడా ఉపయోగపడుతుంది. ఇదిగోండి, చూశారు కదా, ఇప్పుడు మనం శివలింగాన్ని తయారు చేసుకున్నాం. అలాగే shivalingam మీద మనం సర్పం పెడతాం కదా, నాగసర్పం, అది కూడా మనం పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు మనం శివయ్యకి అలంకరణ చేసుకుందాము. ఇప్పటి వరకు మనం శివలింగాన్ని తయారు చేసుకున్నాం. తయారు చేసుకున్న తర్వాత కింద ఒక తమలపాకు పెట్టుకొని పసుపు, కుంకుమ, గంధం, విభూది వేసి శివలింగాన్ని ప్రాణమట్టంతో సహా మనం పెట్టుకోవాలి. ఇప్పుడు మనం శివలింగానికి అలంకరణ చేసుకుందాము.
మనం రోజ్ వాటర్ తీసుకొని విభూదిలో కొంచెం రోజ్ వాటర్ వేసుకొని మనం కలుపుకుంటాము. కలుపుకొని మనం అగరబత్తి ఉంటుంది కదా, అగరబత్తితో మనం శివయ్యకి అలంకరణ చేద్దాం. నేను అలంకరణ చేసి చూపిస్తాను మీకు. ఇదంతా చేస్తున్నంతసేపు కూడా om namah shivaya అనేది నేను మీకు చూపించడానికి మాత్రం చేస్తున్నాను కాబట్టి నేను మామూలుగా మీకు నేను చేసి చూపించేస్తున్నాను. మీరు మాత్రం చేసేటంతసేపు జాగ్రత్తగా శివయ్యని స్మరించుకుంటూ శివనామస్మరణ చేస్తూ మీరు చేయాలి. కొంచెం ఆరిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది కాబట్టి మనకి ఇంకా కదపడానికి కూడా భయం ఉండదు. మనం ముందు రోజే తయారు చేసి ఉంచుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే గంధం కూడా మనం కలుపుకుంటాము. మీకు నేను చూపిస్తాను. మొత్తం మనం గంధం కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. అది మీ ఇష్టం, మీకు ఎలా అలంకరించుకోవాలి అనిపిస్తే అలా అలంకరణ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం విభూదిని శివయ్య పైన వేసుకుంటాము.
చూశారు కదా శివయ్య పరమేశ్వరుడు ఎంత అందంగా ఉన్నాడో. ఇంకా పువ్వులతో స్వామిని అలంకరించుకోవాలి. స్వామికి ఇష్టమైన సువాసన భరితమైనటువంటి పువ్వులను మనం అలంకరణ చేద్దాము. పువ్వు రేకులు మనం పూజకి వాడకూడదు, కానీ డెకరేషన్ వరకు మనం యూజ్ చేయొచ్చు కనుక నేను చేస్తున్నాను. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, అక్క మీరు చాలాసార్లు విడి పువ్వులు యూజ్ చేయకూడదు అన్నారు కదా అని. చూశారు కదా shivalingam ఎలా తయారు చేశానో మీకు కూడా అర్థమైందని అనుకుంటాను, మీకు క్లియర్గా తెలిసిందనే అనుకుంటాను ఎలా చేశాను అనేది. పూర్తిగా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూశారు కదా మన శివయ్య ఎంత అందంగా ఉన్నారో, నా దిష్టి తగిలేలా ఉంది. చూడండి, మీరు 16 సోమవారాల వ్రతమే కాదండి, మీకు ఏదైనా కష్టం అనిపించినప్పుడు, ఏదైనా బాధ కలిగేటప్పుడు ఏం చేస్తారంటే ఒక సోమవారం చూసుకోండి. చూసుకొని పుట్టమన్ను దగ్గరికి వెళ్ళి ఆ పుట్టమన్ను దగ్గర మట్టి తెచ్చుకొని ఇలా తయారు చేసి ఇదే ప్లేట్తో మీరు అక్కడ పెట్టి పీట మీద కానీ పూజ గదిలో కానీ పెట్టి స్వామివారికి అష్టోత్తరంతోనూ మహారుద్ర మంత్రంతోనూ ఇలా చాలా మంత్రాలు ఉన్నాయి. ఏమీ రాదు అనుకుంటే om namah shivaya అనైనా కూడా పరమేశ్వరునికి మనం చేస్తూ పూజ చేస్తూ మనం ఆరాధిస్తే ఖచ్చితంగా మన కష్టాలన్నీ కడతీరుతాయి. అయితే మరొక విషయం ఏంటంటే మనకి జీవితంలో చాలా ధైర్యం కావాలి. ఏ విషయానికైనా కూడా ధైర్యంగా మనం ముందుకు వెళ్ళాలి అని అంటే మనకి పరమేశ్వరుడు, అలాగే పార్వతమ్మ, పార్వతమ్మ అని అంటే దుర్గాదేవి కావచ్చు, మన లక్ష్మీ అమ్మవారు అనుకోవచ్చు, వారాహి అమ్మవారు అనుకోవచ్చు, ఇలా శక్తి రూపం, అలాగే శివశక్తులు ఇద్దరూ మనకి తోడుగా ఉండాలి. కాబట్టి మనం ఖచ్చితంగా కూడా దైవానికి దగ్గరగా ఉందాము. దైవ పూజలలో, దైవారాధనలో, దైవ సేవలో మనం నిమగ్నమై ఉన్నప్పుడు మనకి మన కుటుంబానికి ఎల్లవేళలా శ్రీరామ రక్ష ఉంటుంది. తప్పకుండా మీ అందరూ కూడా పరమశివుణ్ణి ఇలా తయారు చేసుకొని పూజ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. మీ అందరికీ చాలా చాలా యూజ్ అవుతుంది. శివయ్య చాలా నచ్చారని అనుకుంటాను. నాకైతే చాలా చాలా నచ్చేశారు. మీరు కూడా చాలా నచ్చి ఉంటే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అందరికీ నమస్కారం. ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకి ఇంకా ఇంకా వస్తాను. మీ సపోర్ట్ చాలా వస్తుంది. నేను పెట్టే ప్రతి వీడియోకి కూడా ప్రతి ఒక్కరూ కూడా చాలా మంచిగా బాగా చెప్తున్నారు, బాగా అర్థమయ్యేలా చెప్తున్నారు. కామెంట్స్ చూస్తూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. చాలా చాలా thanks. om namah shivaya.